హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ వీడియోలో నేను అపోలో ఫార్మసీ వాళ్ళది Glyca X P diabetic care liquid గురించి రివ్యూ చేస్తున్నానండి. ఇది ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు వాడితే చాలా మంచిదండి. షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. డయాబెటిక్ వన్ కానీ సెకండ్ ఉన్న వాళ్ళు కూడా వాడచ్చు. ఎవరికైతే షుగర్ వస్తుంది అని చెప్తారో డాక్టర్స్, అలాంటి వాళ్ళు కూడా తీసుకోవడం వల్ల రాకుండా మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు అనమాట. ఇందులో చాలా రకాల ఆయుర్వేద మూలికలు అయితే ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మెంతి, కరేలా, నీమ్, జామున్, అశ్వగంధ, దాల్చిన చెక్క, తులసి, ఇలా చాలా రకాల మూలికలు అయితే ఉన్నాయి. అన్నీ కూడా వెనుక రాసున్నాయి. ఇది రోజుకి ఇరవై నుంచి ముప్పై ఎంఎల్ వరకు రోజుకి రెండు సార్లు తీసుకోవచ్చండి. ఫుడ్ తినే ముందు తీసుకోవాలన్నమాట. మనం కొంచెం ఎలాగో డైట్ చేస్తాం, షుగర్ వాళ్ళ అన్నము అలాంటివన్నీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోకూడదు కదా. ఒకవేళ మీరు ఏమైనా తీపు కానీ ఏమైనా తిన్నప్పుడు మీరు ఇది తీసుకున్నట్లయితే మీకు షుగర్ లెవెల్స్ అనేవి పెరగకుండా ఉంటుందన్నమాట. ఆరోగ్యానికి చాలా మంచిది. దీంతో పాటు షుగర్ మెషిన్ కూడా, షుగర్ చెక్ చేసే మెషిన్ కూడా ఫ్రీ ఇచ్చారండి. ఇది ఒక్కోసారి ఆఫర్ పెట్టినప్పుడు ఒక ఎయిట్ హండ్రెడ్ అలా రావచ్చు, లేదంటే థౌజండ్ రూపీస్ అయితే ఉందన్నమాట. మా నాన్నగారు దీన్ని థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. ఇప్పుడు ఆయన తాగుతున్నారు, మీకు చూపిస్తాను చూడండి. వాళ్ళు మా మదరు ఫాదర్ ఇద్దరు ప్రతిరోజు తాగుతారనమాట. వాళ్ళు చెప్పారు రిజల్ట్ చాలా బాగుంది, హెల్త్కి చాలా మంచిది అనేసి. ఇద్దరు షుగర్ పేషెంట్లే, సో అందుకనేసి ప్రతిరోజు తీసుకుంటారనమాట. ఎవరైనా షుగర్తో బాధపడే వాళ్ళు ఒకసారి వాడి చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మా ఫాదర్ వన్ మంత్ నుంచి వాడుతున్నారు, బాగుందని చెప్పారు కాబట్టి నేను మీకు రివ్యూ ఇస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.